అందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నామండి. ఈ వీడియోలో ఎర్రగడ్డ కారం ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. దీనికోసం ముందుగా మనకు ఒక బిగ్ ఆనియన్ని సన్నగా కట్ చేసుకున్నానండి. కాస్కో ఆనియన్. మీకైతే ఒక 2 ఎర్రగడ్డలన్నా కావాల్సి వస్తుంది, చిన్న ఎర్రగడ్డలు అయితే. ఫస్ట్ ముందుగా శనగబ్యాళ్ళు ఒక స్పూను, ఉద్దిపప్పు ఒక స్పూను, జీలకర్ర ఆవాలు రెండు కలిపి 1.5 స్పూన్ వరకు తీసుకున్నానండి. తర్వాత 1.5 స్పూను కారము, ఒక పెద్ద ఆనియన్కి 1.5 కారం సరిపోతుందండి నాకైతే. అండ్ హాఫ్ స్పూను పసుపు అండ్ కొంచెము కరివేపాకండి. ఇంతేనండి, సింపుల్ ఇంగ్రీడియంట్స్. ఏమీ ఇంకా ఎక్కువ ఇంగ్రీడియంట్స్ అవసరం లేదండి. దానికోసము తయారు చేసుకునే విధానం ఎలా అంటే, ఒక బాణలీలో ఆయిల్ కొంచెం వేడి చేసుకోవాలండి. తర్వాత ఆవాలు జీలకర్ర వేసేసుకున్నాను. తర్వాత ఉద్దిపప్పు ఒక స్పూన్ వేసుకున్నాను. తర్వాత శనగబ్యాళ్ళు వేసుకున్నాను. అంతా పోపుకి వేసుకునేటట్లే అండి, జస్ట్. మళ్ళీ కరివేపాకు వేసేసుకున్నాను అనమాట. కరివేపాకు వేసేసుకొని అన్నీ కలిపేసుకున్నాను ఒకసారి, కొంచెం ఆయిల్లో బాగా వేగేటట్లు కలుపుకున్నాను అనమాట. తర్వాత ముందుగా సన్నగా కోసుకున్న ఆనియన్ అన్నీ దాంట్లో వేసేసుకున్నానండి. వేసేసుకొని అంత పోపు అంతా ఆనియన్స్కి పట్టేటట్లు కలుపుకోవాలన్నమాట. ఫస్ట్ అంతా కలిపేసుకున్న తర్వాత కొంచెము రుచికి తగినంత ఉప్పుని వేసుకున్నానండి. అంతేనండి, కొంచెం అంతే, పోపు ఆనియన్స్ అంతేనండి మనకు కావాల్సిందే. మామూలుగా onion karam అంటే ఇంకా అంతకు మించి ఏం లేదండి. తర్వాత ఆనియన్ కొంచెం బాగా మగ్గిన తర్వాత పసుపు వేసుకున్నాను. తర్వాత కొంచెము ఒక 2 స్పూన్ల వరకు కారం వేసేసుకున్నాను. కారం వేసేసుకొని మొత్తం కలిపేసుకున్నానండి. ఆనియన్స్ అన్నీ బాగా వేగిన తర్వాత ఇవి మొత్తం కారం అంతా ఆనియన్స్కి పట్టేటట్లు కలుపుకొని ఒక నిమిషం పెట్టుకుంటే సరిపోతుందండి. అంతే, దించేసుకోవచ్చు. ఇది పెసరట్లోకి దోశల్లోకి చాలా బాగుంటుందండి. Thanks for watching అండి. Please like, share and subscribe to my channel అండి. నమస్తే.